అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన న్యాయ వ్యవస్థ కొన్ని కేసుల్ని విపరీతమైన టైం తీసుకుంటూ కాలం గడిపేస్తుంది అని విమర్శలు ఉన్నాయి. మనందరికీ తెలిసిన రఘురామకృష్ణరాజు గారి కేసు కావచ్చు, లేదా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కావచ్చు. ప్రధానంగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఇలాంటివి చూస్తే సంవత్సరాల తరబడి నడుస్తున్నాయి. అలాగే వైఎస్ జగన్ గారి ఆస్తుల కేసు, ఇవన్నీ ఇవి అసలు ఎప్పుడైనా కంప్లీట్ అవుతాయా లేదా అని మనకు అనిపిస్తుంది. అయితే న్యాయమూర్తులు వీళ్ళందరూ ఏం చెప్తారంటే, మా దగ్గర సరైన సమయం లేదు, దానివల్ల ఇవన్నీ త్వరితగతిన పూర్తి చేయలేకపోతున్నాం అని చెప్తారు. చాలా వరకు కరెక్టే. అయితే ఈ ప్రధాన న్యాయమూర్తులు న్యాయస్థానం టైంని కొంతమంది కావాలనే వేస్ట్ చేస్తూ ఉంటుంటారు. అలాంటి వాళ్ళ మీద కఠినంగా వ్యవహరిస్తే ఇలాంటి సమస్యలు, అంటే మిగతా ముఖ్యమైన కేసుల్లో న్యాయం తొందరగా వెలువడడానికి అవకాశం ఉంటుంది అని నా అభిప్రాయం. దీనికి మీకు తగిన ఉదాహరణతో చెప్తాను. pawan kalyan గారు వారాహి యాత్ర చేస్తున్నప్పుడు ఒక కామెంట్ చేశారు ఎలక్షన్ ముందు, ఇది 2024 ఎలక్షన్ ముందు. తను ఏం చెప్పారంటే, వాలంటీర్లు సేకరిస్తున్న సమాచారాలు ఏవైతే ఉన్నాయో అవి కొన్ని అసాంఘిక శక్తుల చేతిలోకి వెళ్ళిపోవడం వల్ల ఆడపిల్లలు అపహరణకు గురయ్యే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి అని హోం మంత్రిత్వ శాఖ తనని హెచ్చరించింది అని ఆయన చెప్పడం జరిగింది. ఇందులో ఎవరిని తను తప్పుపట్టింది లేదు, ఎందుకంటే ఆ డేటా వేరే వాళ్ళ దగ్గరికి చేరడం వల్ల జరుగుతుందని కేంద్ర హోంశాఖ తనని హెచ్చరించింది అని చాలా క్లియర్గా చెప్పారు. దీనికి ఫిబ్రవరిలో, ఏది క్రిందటి సంవత్సరం ఫిబ్రవరిలో ఎలక్షన్ అవ్వకముందు వైసీపీ వాళ్ళు కేసు పెట్టారు. క్రిందటి సంవత్సరం ఫిబ్రవరి కాదు, అంతకుముందు ఫిబ్రవరిలో వైసీపీ వాళ్ళు ఒక కేసు పెట్టారు. ఫిబ్రవరిలో జరిగితే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక 5 వాలంటీర్ల చేత కేసు పెట్టించారు. 5 వాలంటీర్ల చేత కేసు పెట్టించాక తర్వాత ఎలక్షన్ జరిగింది, pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు, అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు నవంబర్ 18వ తేదీన ఈ వాలంటీర్లు ఎవరైతే ఆ పిటిషన్ అప్పుడు దాఖలు చేశారో వాళ్ళు ఇంకొక పిటిషన్ పెట్టారు. మా చేత వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సంతకాలు పెట్టించి ఆ పిటిషన్కి వాడుకున్నారు, మమ్మల్ని సంతకాలు అడిగితే మేము సంతకాలు పెట్టాం, అంత తప్పించి మాకేం తెలియదు అని చెప్పి క్లియర్గా చెప్తే, అప్పుడు గుంటూరులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు న్యాయస్థానాన్ని ముందుకు ఏం తీసుకెళ్లారట, అయ్యా ఇది రాజకీయ కారణాల వల్ల పెట్టిన కేసు అని మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది, ఆయన అప్పుడు ప్రజాప్రతినిధి కూడా కాదు, అందుకని చెప్పి ఈ కేసుని కంప్లీట్గా ఉపసంహరించుకోండి అని క్లియర్గా చెప్పారు. చెప్తే నవంబర్ 18వ తేదీన జడ్జి గారు గుంటూరు కోర్టులో ఈ కేసు ఉపసంహరించుకోండి అని చెప్పి పంపించారు. పంపిస్తే అది తట్టుకోలేని jada sravan kumar గారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఇంకొక వ్యక్తులు, ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తుల ద్వారా ఇంకొక కేసుని హైకోర్టులో పెట్టించారు క్రిమినల్ దీని కింద. ఈసారి ఏమని, ఇప్పుడు ఆయన ప్రజాప్రతినిధే కదా, ఇప్పుడు దీన్ని ప్రజాప్రతినిధుల కోర్టుకు పంపించండి అని చెప్పి ఇంకొక కేసు పెట్టి jada sravan kumar గారు వాదించడం జరిగింది. ఇప్పుడు కూడా ఉన్నత స్థానం హైకోర్టు న్యాయస్థానం అదే అనుమానాన్ని వ్యక్తం చేసింది. అప్పుడు ఆయన ప్రజాప్రతినిధి కాదు కదా, ఆయన చెప్పినది ఒక అనుమానంతో చేసిన ఒక వ్యాఖ్య తప్పిస్తే ప్రజాప్రతినిధి తను కాదు కాబట్టి ఇప్పుడు కూడా ఈ కేసు ఇంకా ఎందుకు దీన్ని ఓపెన్ చేయాలి, దీని గురించి మళ్ళీ ఎందుకు మాట్లాడాలో మీరు తగిన కారణాలను చెప్పండి అని పలానా పర్టికులర్ టైంలో మీరు దీని గురించి వాదించండి, రాబోయే రోజుల్లో నిజంగా ఇది ఇంకా కంటిన్యూ చేయాలా లేదా వ్యాలిడిటీ లేదా అని చెప్పి ముగించడం జరిగింది. అక్కడ న్యాయస్థానం గట్టిగా ఉండాలి. jada sravan kumar గారి ఒక 4 వీడియోలు సాక్షి టీవీ వాళ్ళని అడిగితే జాగ్రత్తగా ఇస్తారు. ఒక 4 తమ్మునేలు చూస్తేనే అర్థమైపోద్ది రాజకీయ కారణాలతోనే ఆయన చేసే వ్యాఖ్యలు ఉన్నాయని. అంటే ఒక 5 వాలంటీర్లు పెట్టి చెప్పిన విషయం రాజకీయ కారణాల వల్ల ఒక పార్టీ వాడుకుంది, మాకు సంబంధం లేదు, మా సంతకం అని. మరలా ఇంకొక వ్యక్తి రాజకీయ కారణాల వల్ల దాన్ని వాడుకుంటున్నాడని హైకోర్టు అక్కడికక్కడే దాన్ని తిప్పికొట్టి క్యాన్సిల్ చేస్తే మరలా మళ్ళీ ఇలాంటి వాళ్ళు ఇలాంటి కేసులు పెట్టడానికి ఒక కొన్ని వందల రోజులు ఆలోచించాల్సి వస్తుంది కేసు పెట్టే ముందు. అప్పుడు న్యాయస్థానానికి తగినంత సమయం దొరుకుతుంది, మిగతా కేసుల మీద ఫోకస్ చేయడానికి ఉంటుంది. అప్పటి వరకు ఇలాంటి వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల లేదా రాజకీయ కారణాల వల్ల ఇలాంటి కేసులతో కోర్టుల వృధా సమయాన్ని వృధా చేసి మిగిలిన కేసులు నడవకుండా చేస్తూ ఉంటుంటారు. ఇది ఎప్పుడు న్యాయస్థానం గ్రహిస్తుందో, మనకి న్యాయం సత్వరంగా ఎప్పుడు జరుగుతుందో అన్నది. న్యాయానికి ఏమైనా అంటే కళ్ళు ఉండవు, సాక్ష్యాలు కావాలి, ఇలాంటివి కొంచెం మానేయడం బెటర్. మానేసి చుట్టూ చూసి ఓకే ప్రస్తుత వాతావరణం జరుగుతుంది, ఈయన వేసింది రాజకీయ కారణమైన కేసు, పోరా బయటికి అని చెప్పి పంపిస్తే అందరూ ఉంటారని నా ఉద్దేశం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.